పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అనేది నానుడి. అయితే ఈ చెట్ల విషయంలో విభిన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఈ చెట్లను కోనో కార్పస్, ఏడాకుల చెట్లు, డెవిల్ ట్రీ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ చెట్లు మానవ మనుగడకు, పర్యావరణానికి హాని కలిగిస్తాయని పర్యావరణవేత్తలు చెబుతున్నారు. అయితే సిసిఎంబి ఈ చెట్ల వల్ల ఎలాంటి హాని జరగదని, ఈ చెట్ల వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయని పేర్కొంటోంది. ఈ మొక్కలు చూసేందుకు అందంగా ఉంటాయి. నాటితే ఏపుగా పెరుగుతాయి. కొద్ది రోజుల్లోనే మొత్తం కమ్మేస్తాయి. చల్లని గాలిని ఇస్తాయి. సేద తీరేందుకు మంచి నీడను కూడా ఇస్తాయి. అయితే వీటి నుంచి వచ్చే గాలిని పీలిస్తే శ్వాసకోశ ఇబ్బందులు ఏర్పడతాయని పర్యావరణవేత్తలు చెప్తున్నారు. ఈ వృక్షాల పుప్పొడి కూడా అత్యంత ప్రమాదకరమైందని వారు అంటున్నారు. ఈ చెట్ల వేర్లు ఎనభై మీటర్ల వరకు భూమి లోపలికి వెళ్లి నీరు తాగేస్తాయని చెప్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో చాలా చోట్ల ఈ మొక్కలను తొలగించాలని ప్రజలు ఆయా ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్న ఘటనలు ఉన్నాయి. ఈ చెట్లు ఎక్కువగా రోడ్డు డివైడర్ల మధ్యలో, నర్సరీల్లో, విద్యా సంస్థల్లో పెంచుతున్నారు. nellore జిల్లా పొదలకూరులోని బాలుర ఉన్నత పాఠశాలలో ఈ చెట్లు పెద్ద సంఖ్యలో ఉన్నాయి. ఈ సందర్భంగా పాఠశాల సైన్స్ ఉపాధ్యాయులు ఏవి సుధాకర్ మాట్లాడుతూ ఈ చెట్ల పెంపకంపై పలు వాదనలు, అనుమానాలు ఉన్నాయని, వీటిపై ప్రభుత్వం సమగ్ర అధ్యయనం చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. హెడ్ మాస్టర్ కె సనత్ కుమార్ మాట్లాడుతూ ఈ చెట్లను ఇలాగే ఉంచాలా లేక తొలగించాలా అనేది ప్రభుత్వం నుంచి వచ్చే ఆదేశాలను బట్టి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. కోనో కార్పస్ మొక్కలపై ప్రజలు రోజురోజుకి పెరిగిపోతున్న అపోహలతో కేంద్ర ప్రభుత్వం నాలుగు రోజుల క్రితం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మొక్కలను కొత్తగా నాటొద్దని, ఉన్నవాటిని నరకొద్దంటూ ఆదేశాలు జారీ చేసింది.
నేను పొదలకూరు హై స్కూల్ హెడ్ మాస్టర్ని. మా స్కూల్లో ఈ కోనోకార్పస్ మొక్కలు ఎక్కువగా ఉన్నాయి. వీటి మీద ప్రభుత్వం వారు కానీ, ఈ అంటే పర్యావరణ శాస్త్రవేత్తలు కానీ, పర్యావరణకర్తలు కానీ వీళ్ళందరూ ఆ చెట్లు ఒకసారి ఆ చెట్లు వల్ల ఆక్సిజన్ డెఫిషిట్ అవుతుంది, కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ అవుతుంది, అది ఆక్సిజన్ పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తుందని చెప్పటం, దాన్ని తీసేయాలని తొలగించాలని చాలా పర్యాయాలు అట్టా ఉదంతం రేపారు. అయినా కానీ మేము ఎటువంటి అటువంటి పనులు ఏం చేయలేదు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ శాస్త్రవేత్తలు దీని మీద కోనోకార్పస్ మొక్క వల్ల ఎటువంటి పర్యావరణ పర్యావరణ ఇబ్బంది లేదు.
ఈ కోనోకార్పస్ అనేది కాంబ్రేటీసీ జాతికి చెందినటువంటి మొక్క. ఇది ముఖ్యంగా అమెరికా, అరబ్ దేశాల్లో ఎక్కువగా ఈ ఉష్ణమండల ప్రాంతాల్లో ఇసుక తుఫాన్లను అడ్డుకునేందుకోసం వాళ్ళు మొదటగా వీటిని పెంచడం అనేది జరగడం జరిగింది. తదుపరి కాలంలో అతి తక్కువ కాలంలో ఏపుగా పెరిగేటువంటి మొక్కలు సుందరీకరణ కోసం మన ఇండియాలో కూడా ఎక్కువగా నాటడం జరిగింది. అందులో హరితహారంలో భాగంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కొన్ని లక్షల్లో ఈ యొక్క కోనోకార్పస్ మొక్కల్ని పెంచడం జరిగింది. కానీ ఈ మధ్య కాలంలో ఈ కోనోకార్పస్ మొక్కలపైన అనేక అనుమానాస్పదమైనటువంటి నిర్ణయాలు ప్రభుత్వం తీసుకుందా, లేదంటే పర్యావరణవేత్తలు చెప్పడం అనేది మీమాంసలో పడింది. కాబట్టి నే మనం చెప్పేది ఏంటంటే ఈ కోనోకార్పస్ మొక్కల వారి యొక్క లాభ నష్టాలను బేరీ చేసుకొని ఏదైనా కానీ చెట్టు అనేది పర్యావరణానికి మంచి చేస్తున్నది మా అభిప్రాయం. కాబట్టి వాటి మీద సమగ్ర అధ్యయనం అనేది చేయాల్సి ఉంటుంది.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.